హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేను రవ్వ లడ్డు చేయబోతున్నాను. నేను వాటికి సంబంధించిన పదార్థాలు అండి చూడండి. కప్పు నిండా నేను రెండు బొంబాయి రవ్వ తీసుకున్నానండి. అదే కప్పుతో ఒక పంచదార తీసుకున్నాను. సరిపడా పాలండి, మన కొబ్బరి అండి, యాలకులు ఒక ఐదు, డ్రై ఫ్రూట్స్ అండి. ఇంకా మిగతా ఫస్ట్ మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకుందామండి నెయ్యి వేసి. చెప్పాను కదండి, ఏ స్వీట్లో నేను డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేస్తానండి. మీరు కూడా అలా వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇలా మనకు ఏదన్నా తినాలనిపించింది అనుకో, ఇవన్నీ ఇంట్లో ఉన్న వస్తువులే కదండి, టక్కున చేసుకొని తినేసేయచ్చు మనము. ఐదు నిమిషాలు అయిపోయే స్వీట్ అండి ఇది. చూసారు కదండి, మనము రెండు గ్లాసులు తీసుకున్నాం కదా రవ్వ. ఇది బాగా నెయ్యిలో వేయించుకుందామండి. ఎక్కువ వేయించాల్సిన పని లేదండి, జస్ట్ కొంచెం పచ్చివాసన పోతే సరిపోద్ది సరిపోద్ది. మళ్ళీ ఎక్కువ రోస్ట్ చేస్తే కలరు చేంజ్ అవుద్దండి. అందుకని మనము జస్ట్ తిప్పామనుకో ఆ పచ్చివాసన అంతా పోద్ది. చూసారు కదండి, ఇలా సన్న మెంటమైన ఇలా మనము నెయ్యి అంతా రవ్వకు బాగా అప్లై అయ్యేటట్టు మనం కలుపుకోవాలి అంతే. చూసాం కదండి, పిండి వేడిగా ఉందండి. వేడిగా ఉన్నప్పుడు మనం ఇవన్నీ కలుపుకోవాలి. ఇదో ఎండు కొబ్బరి మనం మిక్సీ పట్టాము కదా, మొత్తం వేసేసాను. పంచదార పంచదార కూడా మనం మిక్సీ పట్టకూడదండి, డైరెక్ట్ వేసేయాలి. మీరు ఆప్షనల్ కొంచెం తగ్గించుకోండి తగ్గించుకోండి. ఇంకంతా డైరెక్ట్ వేడి వేడిగా ఉంటుంది కదండి రవ్వ. రవ్వలో వేడిగా ఉన్నప్పుడు మనం పంచదార అన్ని కలుపుకోవాలి. చూసారు కదా, వేడి వేడి పాలు వేడి వేడి పాలు పోస్తేనేనండి మొత్తము సేమ్ అండి. మనము సున్నుండలకి ఎలా అండి వేడి వేడి నెయ్యి వేసి ఉండలు చుడతాం కదా, ఈ రవ్వని మనం వేడి వేడి పాలు పోసి ఉండలు చుట్టాలండి, అంతేను. చూసారండి, మనము ఇట్లా కలిపేటప్పుడు మనకు అర్థమవుతుంటదండి. పాలు కనుక కొంచెం ఎక్కువైనాయి అనుకో, రౌండ్గా మన చుట్టూ ఉండదు కదా రవ్వ, రవ్వ అంతా కలుపుకొని మనము ముద్ద చేసుకోవడమేనండి. ఇలా రవ్వ వేసుకొని ఇలా కలుపుకున్నాక మనము గార్నిష్ కోసమండి. చూసారా, ఇలా చూసారా, సింపుల్ అండి. కానీ మీరు వేడిగా ఉన్నప్పుడే చేసుకోండి, బాగా వస్తాయి బాల్స్, సరిగా వస్తాయి రౌండ్ గా. రెండోది పంచదార కొబ్బరి అంతా మనకు వేళ్ళు బాగా మెల్ట్ అయిపోద్దండి. ఇలా చేసుకోండి, లేదంటే కరకరలాడుతుంది. ఇలా చేసుకోండి మీరు. టేస్టీ టేస్టీ రవ్వ లడ్డు అండి. మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి. ఇదిగో పక్కన ఉన్న డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ ఈ కాంబినేషన్ లో తినండి, అదిరిపోద్దండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay, done.